నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam నుంచి ప్రయాగరాజ్కు రైళ్లు ఏర్పాటు చేయాలని కృష్ణాజిల్లా విశ్వహిందూ పరిషత్ అధ్యక్షుడు బూరగడ్డ శ్రీనాథ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాయగా స్పందించిన ప్రధాని రైళ్లు ఏర్పాటు చేశారు. ఈ మేరకు మంగళవారం స్థానిక విశ్వహిందూ పరిషత్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నెల ఎనిమిది, పదహారు తేదీల్లో machilipatnam నుంచి ప్రయాగరాజ్కు రైలు వెళ్లడం జరిగిందన్నారు. రైలు ఏర్పాటు చేసిన ప్రధాని నరేంద్ర మోడీకి విశ్వహిందూ పరిషత్ నాయకులు వర్రె రాజశేఖర్, అల్లూరి కాంతారావు, బీజేపీ నాయకులు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, సూరిశెట్టి హరికృష్ణ, విన్నకోట సుబ్బారావు, కూనపరెడ్డి బ్రహ్మయ్య, కూనపరెడ్డి శ్రీనివాస్, హిమశేఖర్, జుజ్జూరి ప్రసాద్ తదితరులు ధన్యవాదాలు తెలిపిన వారిలో ఉన్నారు. machilipatnam బచ్చుపేటలో వేంచేసియున్న శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వరస్వామి వారి దేవస్థానము ముఖద్వార ఉపరిభాగమున నిర్మించబడిన శ్రీ ధ్యాన శివుని విగ్రహావిష్కరణ కార్యక్రమం బుధవారం వైభవంగా జరిగింది.
అప్పలస్వామి బృందం చే భజన కార్యక్రమం. విగ్రహాన్ని ఇచ్చిన దాత విజయలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అధినేత తోమాటి వెంకట సురేష్ బాబు గారు, శ్రీమతి సరితా కుమారి గారు దంపతుల
Hello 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 hello
అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు కూడా తూమాటి వెంకట సురేష్ బాబు గారు.
hello
Annapurna తల్లి ఆయన వెంట ఉండి ఎల్లవేళలా వాళ్ళని కాపాడాలని కోరుకుంటున్నాం.
తెలుగు భాషకు ఒక ప్రత్యేక స్థానం ఉందని, తెలుగు సాహిత్యం అజరామరమని పలువురు వక్తలు పేర్కొన్నారు.
ప్రధాన.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని భావతరంగిణి సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో స్థానిక మహతీ కళావేదికలో మంగళవారం తెలుగు సాహితీ వైభవం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రచయిత డాక్టర్ బి ధన్వంతరి ఆచార్య మాట్లాడుతూ, మాతృగర్భం నుంచే మాతృభాష అలవడుతుందని, మన మాతృమూర్తిని, మాతృభాషను, మాతృభూమిని మరువరాదన్నారు. సరస్వతి కళా సమితి అధ్యక్షుడు శేషాచార్యులు మాట్లాడుతూ మాతృభాషలో మాట్లాడినప్పుడు కలిగే ఆనందం ఇతర భాషల్లో మాట్లాడుకుంటే రాదన్నారు. ఘంటసాల సాంస్కృతిక సంఘం అధ్యక్షుడు జి రామబ్రహ్మం మాట్లాడుతూ అమ్మ భాష వస్తే అన్ని భాషలను అలవోకగా నేర్చుకోవచ్చన్నారు. అనంతరం జరిగిన విభిన్న సాహితీ ప్రక్రియల కదంబం శ్రోతలను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో భావతరంగిణి గౌరవాధ్యక్షుడు కంచనపల్లి కృష్ణమోహనరావు, సంస్థా అధ్యక్షుడు భవిష్య న్యాయవాది Lankisetti Balaji, R T C depot manager Peddiraju, ప్రముఖ హరికథకుడు మడమల రాంబాబు, గుడిపూడి రాధికారాణి, మేరీ కూపాబాయి, అప్పినేడి పోతురాజు, జొన్నలగడ్డ ఝాన్సీ, మేడిశెట్టి యోగేశ్వరరావు, మాదిరాజు శివలక్ష్మి, మొదలి శ్రీవిద్య, జొన్నలగడ్డ కాంత్ తదితరులు పాల్గొన్నారు. నాట్యాచార్యుడు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు శిష్య బృందం చేసిన జానపద నృత్యం అలరించింది. గుజరాత్ వడోదర డివిజన్ ఎస్పీగా పనిచేసి బదిలీపై machilipatnam డివిజన్ పోస్టాఫీసు సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన బి శ్రీనివాసరావు జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావును మర్యాదపూర్వకంగా కలిశారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో మంగళవారం ఎస్పీ గంగాధరరావును కలిసిన శ్రీనివాసరావుకు ఎస్పీ గంధారరావు శుభాకాంక్షలు తెలిపారు. గొంతు సంబంధిత వ్యాధితో బాధపడుతున్న నాలుగేళ్ల చిన్నారి ఆఫ్రిన్కు మైత్రి ఫౌండేషన్ మంగళవారం ఆర్థిక సాయం అందజేసింది. machilipatnam ఈడేపల్లికి చెందిన సయ్యద్ ఆఫ్రిన్ నాలుగు గొంతు సంబంధిత వ్యాధితో బాధపడుతోంది. తల్లిదండ్రులు డాక్టర్కు చూపించగా వెంటనే సర్జరీ చేయాలన్నారు. తండ్రి ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని పోషిస్తుండగా చిన్నారి వైద్య ఖర్చుల నిమిత్తం మైత్రి ఫౌండేషన్ ముప్పై ఐదు వేల ఆర్థిక సాయాన్ని సభ్యులు పోలగాని అశోక్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మైత్రి ఫౌండేషన్ అధ్యక్షుడు కె వేణుకుమార్, కార్యదర్శి డి రాధాకృష్ణ, కోశాధికారి కనకరాజు, సభ్యులు వక్కంటి రమాదేవి, అబ్దుల్ మొబిన్ తదితరులు పాల్గొన్నారు. గన్నవరం టీడీపీ కార్యాలయంలో దళితులు, యువకులు, మహిళలపై దాడి చేసి పార్టీ కార్యాలయాన్ని, కార్లు తగులబెట్టి వ్యక్తుల్ని గాయపరిచిన వ్యక్తికి వత్తాసు పలికేందుకు జగన్ రెడ్డి సిగ్గుపడాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. మంగళవారం రాత్రి ఆయన మీడియాతో మాట్లాడారు. ఒక రాజకీయ పార్టీ కార్యాలయంపై దాడి చేసిన ఘటనలు భారతదేశ చరిత్రలోనే లేవన్నారు. దాడి గురించి ఫిర్యాదు చేసిన వ్యక్తిని కిడ్నాప్ చేసిన వంశీని సిగ్గు లేకుండా పరామర్శకు వెళ్లారన్నారు. ప్రశాంతంగా ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో పులివెందుల ఫ్యాక్షనిజాన్ని తీసుకురావడానికి జగన్ రెడ్డి గూండాలు ప్రయత్నించారన్నారు. ఎంతో మంది మేధావులు పుట్టినటువంటి కృష్ణా జిల్లాను రోడీముకలతో దాడి చేయించి దిగజార్చే విధంగా చేసిన నీచుడు జగన్ రెడ్డి అన్నారు. జగన్ రెడ్డి హయాంలో పోలవరం గట్ల మీద బ్రహ్మలింగం చెరువు గట్ల మీద మట్టి కాజేశారన్నారు. అక్రమంగా దాడులు చేయడంతో పాటు భయభ్రాంతులకు గురి చేసి ఇనుపరాడ్లతో మహిళలపై దాడులు చేశారన్నారు. ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని నాశనం చేశారని, ఇలాంటి అరాచకాలు మరోసారి పునరావృతం కాకుండా చూస్తామన్నారు. అధికారం ఉంది కదా అని కృష్ణాజిల్లాలో వల్లభనేని వంశీ, కొడాలి నాని, జోగి రమేష్, పేర్ని నాని చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయన్నారు. చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.